ప్రపంచ స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో ముందుంచిన ఘనత మాజీ మంత్రి brs party వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కే దక్కుతుందన్నారు నగర brs party అధ్యక్షులు చల్లా హరిశంకర్. నేడు వారి జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పట్టణంలో నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు హాజరై brs party శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మిఠాయిలు తినిపించుకున్నారు. పాదాచారులకు, వాహనదారులకు మిఠాయిలు, పండ్లు, పూల మొక్కలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, చల్లా హరిశంకర్లు మాట్లాడుతూ T R S party working president K T R నిత్య చైతన్యంతో ప్రజాసేవలో ఉండాలని, మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించి తెలంగాణ ప్రజలకు సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, కొత్తపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ రుద్రరాజు, brs party మాజీ కార్పొరేటర్లు గంది మాధవి మహేష్, గుగ్గిళ్ల జయశ్రీ శ్రీనివాస్, ఐలేందర్ యాదవ్, వాలా రమణారావు, కోల మాలతి, సంపత్ రెడ్డి, కంసాల శ్రీనివాస్ మరియు జెడ్పీ మాజీ కోఆప్షన్ సభ్యులు జమీలుద్దీన్, కొత్తపల్లి మండల మాజీ ఎంపీపీ పిల్లి శ్రీలత మహేష్, కొత్తపల్లి మండల శాఖ అధ్యక్షులు కాసారపు శ్రీనివాస్ గౌడ్, brs party నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి, brs party నగర యూత్ ప్రధాన కార్యదర్శి బోనుకుర్తి సాయికృష్ణ, brs party నగర మైనార్టీ అధ్యక్షులు షౌకత్, brs party కరీంనగర్ నియోజకవర్గ యువత ప్రధాన కార్యదర్శి గంగాధర చందు, బీఆర్ఎస్వి నగర యూత్ అధ్యక్షులు బొంకూరు మోహన్, విద్యార్థి విభాగం శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జి చుక్క శ్రీనివాస్, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, brs party డివిజన్ అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు, brs party నాయకులు, brs party మైనార్టీ నాయకులు, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు మరియు కార్యకర్తలు, brs party శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఐకాన్ రాష్ట్ర B R S party working president, future of Telangana K T R గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నగర brs party ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో భారీ కేక్ కట్ చేసి అదేవిధంగా పూలు పండ్ల చెట్లను కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున మరి మైనార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్ళు పాల్గొనడం జరిగింది. మరి వారు ఆయుర ఆరోగ్యాలతో ఈ వంద సంవత్సరాలు జన్మదినాలు జరుపుకొని వారి పరిపాలన పది సంవత్సరాలు చూడడం జరిగింది. పది సంవత్సరాలు వాళ్ళు మున్సిపల్ మంత్రిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అర్బన్ సిటీలను ఇలా భారతదేశంలోనే అగ్ర స్థితిలో సిటీలను ఉంచిన ఘనత ఇవాళ కేటీఆర్ గారిది. ఇలా మొన్ననే విదేశాల నుంచి వచ్చి హైదరాబాద్ తిరుగుతున్న విదేశీయులు అన్నమాట ఏంటంటే అమెరికా తలపిస్తున్నట్టు హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ హెడ్ క్వార్టర్ ఉందని వాళ్ళే విదేశాల నుంచి వచ్చిన విదేశీయులే ఒప్పుకునే స్థితికి ఇలా తీసుకుపోయిన నాయకుడు కేటీఆర్ గారు. అదేవిధంగా పార్టీని కూడా ఒక చేత్తో పార్టీని, ఒక చేత్తో ప్రభుత్వాన్ని నడిపి ఈరోజు పార్టీ బలోపేతానికి యువకులకు నూతన ఉత్తేజాన్ని ఇచ్చుకుంటూ పార్టీ ఎక్కడ ఇబ్బందులున్నా, ఏ నా ఎక్కడ కార్యకర్తకు ఇబ్బంది ఉన్నా అక్కడికి ఒక గంటలనే చేరుకొని వాళ్ళకు భరోసిస్తూ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరోసారి అధికారం తెచ్చేందుకు కృషి చేస్తున్న నాయకుడు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత గౌరవ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ అధ్యక్షుడు శ్రీ చల్లా హరిశంకర్ గారి నాయకత్వంలో కరీంనగర్ తెలంగాణ చౌక్లో భారీ కేకును కట్ చేసి అదేవిధంగా పూల మొక్కలు మరియు స్వీట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో వివిధ ప్రదేశాల లోపల కూడా వారి బర్త్డే సెలబ్రేషన్స్ ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా కేటీఆర్ గారు మరి నిత్య చైతన్యంతో నిత్య నూతనంగా ప్రజల్లో ప్రజాసేవలో నిమగ్నమై ఉండాలని, వారికి ఆయురారోగ్యాలు కలగాలని, వచ్చే భవిష్యత్తులో వారు మరిన్ని గౌరవనీయమైన పదవులు అలంకరించాలని చెప్పి.
సిరిసిల్ల శాసనసభ్యులు యూత్ ఐకాన్ యువ కిరీటమైన కేటీఆర్ గారి పుట్టినరోజును జరుపుకోవడం జరిగింది. దేశం మెచ్చే తెలంగాణ రాష్ట్రం ఏర్పడంలో కీలక పాత్రతో పాటు తెలంగాణ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర వహించిన నాయకుడు. వాళ్ళ తండ్రి నుంచి రాజకీయాలను పుణికిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ అంటే తెలియని వ్యక్తి లేదు అనడంలో గొప్ప కాదు, కానీ విదేశాల్లో కూడా కేటీఆర్కు ఫాలోవర్స్ ఉన్నారు. ఎందుకంటే IT రంగాన్ని పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపించి హైదరాబాద్ రాజధానిలో కూడా మొన్న తెలంగాణ రాష్ట్రానికి పూర్తి నగర్లో కార్పొరేషన్కు వారు మంత్రిగా ఉన్నప్పుడు నేరుగా వంద కోట్ల రూపాయలు సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఇచ్చి కరీంనగర్ నగరపాలక సంస్థను పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపించిన గొప్ప నాయకుడు. కరీంనగర్ కార్పొరేషన్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని కార్పొరేషన్లను కూడా ఇవాళ తలెత్తుకొని నిలబడే విధంగా కార్పొరేటర్ల గౌరవాన్ని పెంచి IT hub IT రంగంలో పాటు కార్ నగరపాలక సంస్థలను కూడా పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపించి.
टाउन प्रेसिडेंट चल्ला हरिशंकर के सदारत में और हम तमाम करीमनगर के मुस्लिम माइनॉरिटीज़, हमारे टाउन सदर जनाब शौकत अली साहब, और उनके साथ साथ बाकी पूरे हमारे माइनॉरिटी भाइयों के सदारत में यहाँ पर केटीआर साहब का जन्मदिन मुबारक मनाया गया है। अल्हम्दुलिल्लाह हम भी केटीआर साहब को जन्मदिन के मौके पे मुबारकबाद दे रहे हैं। अल्लाह उनको सौ साल की उम्र दे। आने वाले दिनों में हम सब के जितने भी हिंदू, मुस्लिम, सिख, ईसाई के जो मुश्किल और परेशानियां हैं तेलंगाना की आवाम को, वो आने वाले दिनों में वो पूरे अल्लाह से दुआ करेंगे कि जो हर मुश्किल को आसान करे अल्लाह और उनको लंबी उम्र दे। आने वाले दिनों में हमें तेलंगाना की तरक्की अता फरमाए।
ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది యువకులు మొన్న అధికారం కోల్పోయినప్పుడు IT ఉద్యోగస్తులందరూ కూడా కేటీఆర్ని ఎందుకు ఈ రాష్ట్రంలో తెలంగాణ పార్టీని ఓడించిండ్రని చెప్పి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా చాలా ఫీల్ అయినరు. అలాగే కేటీఆర్ గారు ఈ యొక్క నాయకత్వాన్ని మనందరం బలపరిచి వారు కూడా ఇలాంటి జన్మదినాలు ఎన్నో వేడుకలు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నగర శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసుకొని.